వీళ్ళకి అన్ని రూల్స్ ఉన్నాయి కదా, మళ్ళీ మన ఊరికి వచ్చేందుకు బదలామైంది వీళ్ళు. అరే నూతన ఫాట్ అంటాను అన్నారు కదా, వెళ్ళిపోరా ఇడికెళ్ళి అన్నారు. ఇంత మంచిగా పద్ధతులు ఉన్నాక ఎందుకు వెళ్ళగొట్టింది? మళ్ళీ ఏం చేసిండ్రో నాకైతే తెలియదు. అప్పుడు నేను ఇంకా పుట్టలేను. మా నాయన కూడా ఉన్నాడో లేడో అప్పుడు ఏమో. మా నాయన పెళ్ళప్పుడే లేను నేనైతే. ఎక్కడ పోయిందో ఆడుకోనిక పోయిందేమో. ఏ ఉండరు అమ్మా, నెంబర్ కారంటే దెబ్బతిన్నారు. ఈడ ఉబ్బరిస్తున్నారా మీకు? ఉబ్బరిస్తున్నారా? ఉబ్బరిస్తారు. మళ్ళా మీ ఆలుగడ్డలు ఎట్లున్నాయి అనుకున్నారు? టమాటాలు లేకున్నాయి నాయన. గింత మన్ను లేదు, మసనం లేదు దానికి, తెల్లగా ఉన్నాయి ఆలుగడ్డలు. ఆలుగడ్డలు తినడానికే తెల్లగా అయిందేమో అవి లేకనే. మళ్ళా మొరంగడ్డలు ఎట్లున్నాయి? కఫలు లేకున్నాయి గింత దొడ్డు. ఉల్లిగడ్డలు అయితే గమ్మత్తున్నాయి, కారెట్ల లేకున్నాయి, అవి పొడుగు పొడుగున్నాయి, గమ్మత్ వచ్చినాయి కూరగాయలు అయితే. నేను అందులోకైనా ఏడికి వాషింగ్ వాళ్ళకి దొరకపోయిన మటరేనా దొరకపోతే అందులోనేమో అది అలముంటా చూడు, అలమంతా నింపి పాకెట్లలో పెట్టింది. అందులో పాలకూర లేదు, మెంతం కూర లేదు, ఆడ అంతా అలమే ఉన్నది. అట్లనే తింటే మందంగా తయారవుతారా? మొత్తం డబ్బల్ రొట్టెలు లేకనే ఉన్నారు. ఏమనంటే ఇంటర్నెట్లలో కటకలు వస్తుంది, పాస్బుక్లలో అవి ఉంటాయి కదా, గుల్గుల్ కంపెనీలు ఉంటుందా? ఈడున్నారా గుల్గుల్ కంపెనీ ఉన్నారా? హైదరాబాద్లో ఉన్నారు, ఈడ కూడా ఉన్నారా? మళ్ళా కుస్మఫు గుర్తుంటా చూడు, సన్ఫ్లవర్, అది ఇర్ఫోనా? ఇర్ఫో కంపెనీ ఉన్నారా ఈడ? కుస్మది లేదా? మనలేనా ఏం అట్లా అంటే? ఏమక్క సఫర్ చేస్తలేరు? ఇప్పుడు సోకులకు వచ్చింది కానీ ఊళ్ళో ఎట్లున్నారా మీరు? ఇప్పుడేమో బల్రు అంటే మాకు తెలియదు. I don't know గొల్రు, what is the గొల్రు? అమ్మా ఇంటికాడ బల్లిని తీసి ఇట్లా పడేసిన వాళ్ళు ఇప్పుడు జిల్లా పెరుగు తీస్తే ఓ కాక్రోచ్. మీ ఊర్లో పోతే మీ సంగతి అంతా తెలుస్తుంది. మీరు వచ్చి కథలు పడుతున్నారు కథలు, మీ సంగతి మాకు తెలియదు అనుకుంటున్నారు. ఎప్పుడో చెప్పింది అనసూజ అక్క, అమ్మో ఈడు ఉండంగానేమో గిట్ల చింతగింజలు తిన్నోళ్ళు సీరొచ్చింది అమ్మ. ఇప్పుడు కఫుందమ్మ ఎక్కడ పెట్టినా చక్కగానే ఉంటుంది. మళ్ళీ కనిపిస్తేనేమో మంచిగున్నా అవే వదినే అంటారు. ఫోన్గానే మళ్ళీ ముచ్చట పెడతారు కదా.